టీమిండియా వెటర్నరీ బ్యాట్స్మెన్ శ్రేయస్ అయ్యర్కు బీసీసీఐ బంపర్ ఆఫర్ ఇచ్చింది. అంతేకాదు, భారీ ప్రమోషన్ని కూడా ప్రకటించింది. నిజానికి ఆసియా కప్ 2025 భారత స్క్వాడ్ని ప్రకటించిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా దానిలో శ్రేయస్ అయ్యర్ ఉంటాడు అని అందరూ అనుకున్నారు. శ్రేయస్ అయ్యర్ లేకపోవడంతో అందరూ పెదవి విరిచారు. అటు అభిమానులు, ఇటు భారతదేశపు సీనియర్ ఆటగాళ్లు, మాజీ దిగ్గజాలు, ప్రపంచ క్రికెట్ దిగ్గజాలు అందరూ కూడా శ్రేయస్ అయ్యర్ని తీసుకోకపోవడం బీసీసీఐ చేసిన ఒక ఘోరమైన తప్పు అంటూ కొట్టి పడేశారు. అయితే నిజానికి అంతకు మునుపు జరిగిన సిరీస్ ఏదైతే ఉందో, ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో దానిలోనే శ్రేయస్ అయ్యర్ ఎంట్రీ ఇస్తాడని అనుకున్నారు. సరే, అది మిస్ అయిన ఆసియా కప్ పక్కా అనుకున్నారు, అది మిస్ అయింది. కానీ ఇప్పుడు మాత్రం శ్రేయస్ అయ్యర్కి కొద్దిగా ఊరటనిచ్చే వార్త ఏంటి అంటే, సొంత గడ్డపైన ఆస్ట్రేలియా ఏ జట్టుతో జరగనున్న రెండు అనధికారిక టెస్టులు ఆడే భారత ఏ జట్టును బీసీసీఐ శనివారం ప్రకటించింది. అయితే ఈ జట్టు సారథ్య బాధ్యతలను శ్రేయస్ అయ్యర్కు అప్పగించింది. ధ్రువ్ జురెల్ అతడికి డెప్యూటీగా వ్యవహరిస్తున్నాడు. కేఎల్ రాహుల్తో పాటు సిరాజ్ రెండో అనధికారిక టెస్ట్ ఆడతారని పేర్కొంది. లక్నో వేదికగా సెప్టెంబర్ 16 నుంచి ఈ టెస్టులు ప్రారంభమవుతాయి. 16 నుంచి 19 మధ్యలో మొదటిది, సెప్టెంబర్ 23 నుంచి 26 మధ్యలో రెండో అనధికారిక టెస్టు జరుగుతుంది. వెస్టిండీస్తో రెండు టెస్టుల సిరీస్కు సన్నాహకంగా ఈ మ్యాచ్లను బీసీసీఐ ఉపయోగించుకుంది. ఇందులో మెరుగైన ప్రదర్శన చేసే ఆటగాళ్లకు వెస్టిండీస్ సిరీస్లో అవకాశం దక్కుతుంది. అయితే టీమిండియా టెస్ట్ టీంలోకి రీఎంట్రీ ఇచ్చేందుకు శ్రేయస్ అయ్యర్కు ఇది ఒక సువర్ణమైన అవకాశం. ఇందులో సత్తా చాటితే అతను భారత జట్టులోకి రీఎంట్రీ ఇవ్వడం ఖాయం. అయితే సెప్టెంబర్ 30 నుంచి అక్టోబర్ 3 మధ్యలో కాన్పూర్ వేదికగా ఆస్ట్రేలియా ఏతో 3 వన్డేలు కూడా జరగనున్నాయి. అయితే మరి ఒకసారి జట్టును చూసేయాలంటే శ్రేయస్ అయ్యర్, అభిమన్యు ఈశ్వరన్, జగదీశన్, సాయి సుదర్శన్, ధ్రువ్ జురెల్, దేవదత్ పడిక్కల్, హర్ష్ దుబే, ఆయుష్ బదోని, నితీష్ కుమార్ రెడ్డి, తనుష్ కొటియన్, ప్రసిద్ధ్ కృష్ణ, ఖలీల్ అహ్మద్, యష్ ఠాకూర్, గుర్నూర్ బరార్, మానవ్ సుతార్.